నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా గురు పౌర్ణమి సందర్భంగా గురువులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. ఈ వేదిక ద్వారా నా జీవితంలో నాకు ఉన్నటువంటి గురువులందరికీ కూడా ఒక్కసారి స్మరించుకొని గుర్తు చేసుకొని వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకనంటే వాళ్ళు చేసినటువంటి ప్రతిఫలం వల్ల, వాళ్ళ తాలూకు కృషి వల్ల ఈరోజు చిన్న వయసులో ఒక కేంద్ర మంత్రిగా నాకు ఈరోజు అవకాశం వచ్చిందనంటే అది డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో నా జీవితంలో నాకు ఎదురైనటువంటి గురువుల తాలూకా పాత్ర ఎంతైనా ఉంటుందని ఈ వేదిక ద్వారా చెప్పదలుచుకున్నానని కూడా తెలియజేస్తున్నాను. అలాగే గురువులు ఒక పక్కనైతే తల్లిదండ్రులు కూడా గురువులతో సమానమే. మొట్టమొదటగా మన పిల్లలకి జీవిత పాఠాలు నేర్పేది మన ఇంటిలో మన తల్లిదండ్రులే. అందులో ప్రధానమైనటువంటి పాత్ర మన తల్లులు పోషిస్తుంటారు. అందుకనే మీరు కూడా గురువులతో సమానం. మీకు కూడా ఈరోజు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గురు పౌర్ణమి నాడు మంచి కార్యక్రమం ఈరోజు స్కూల్స్ అన్ని కూడా ఈరోజు చక్కగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించే విధంగా జరుగుతున్నాయి. చూస్తాం. నాకు కూడా చిన్నప్పుడు అదే రకంగా ఢిల్లీలో నేను చదువుకుని స్కూల్కి వెళ్ళేటప్పుడు పేరెంట్ టీచర్స్ మీటింగ్ అని అంటే నాన్నగారు ఎంత బిజీగా ఉండేవారో మీ అందరికీ కూడా తెలుసు. ఆయనకి ఎప్పుడు కూడా రాజకీయం అన్న కోవలోనే ఉండేది. ప్రజల వెంట తిరగడం, ప్రజల కోసం పనిచేయడం, అసలు కుటుంబం ఉంది, పిల్లవాళ్ళు ఉన్నారన్న ఆలోచన కూడా ఎక్కువ ఉండేది కాదు. తల్లికే వదిలేసి అమ్మ ఏదో చూసుకుంటుందిలే అన్న ఆలోచనతోని ఆయన అన్ని కార్యక్రమాలు చేసేవారు. కానీ ఆ రోజు పేరెంట్ టీచర్స్ మీటింగ్లో మేము కూడా ఉన్నప్పుడు మిగతా వాళ్ళ తల్లిదండ్రులు అందరూ వచ్చి వాళ్ళు చూస్తుంటే నాకు కాస్త బాధగా ఉండేది. నాన్న కూడా వస్తే బాగుండేది, ఆయన కూడా మా మీద దృష్టి పెడితే, ఆయనకు కూడా నేను స్కూల్లో చక్కగా పర్ఫామ్ చేస్తే ఆయన దృష్టికి వెళ్తే ఆయన కూడా ఆనందిస్తారు కదా, సంతోషిస్తారు కదా అనే ఆలోచన నాకు ఉండేది. ఎందుకనంటే పిల్లలుగా మనం ఎక్కువగా కోరుకునేది రోజు తిరుగుతున్న మన తల్లిదండ్రులు, మనల్ని ఎంతో ప్రేమగా చూసుకునేటటువంటి మన తల్లిదండ్రులు, మనం మంచి చేసేటప్పుడు ఆ మంచి కూడా వాళ్ళకి తెలిస్తే వాళ్ళలో కలిగే అనుభూతి, వాళ్ళలో కలిగే ఆనందం మళ్ళీ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి కూడా మనం ఏదో చేసి వాళ్ళ రుణం తీర్చుకునే విధంగా ఉంటుందన్న ఆలోచన పిల్లల్లో ఉంటుంది. కానీ మనం ఏమనుకుంటాం, వాళ్ళ చదువులు కానీ వాళ్ళ స్కూల్ తాలూకా పర్ఫార్మెన్స్ అంతా టీచర్లే చూసుకుంటారులే, మనకి చదువు రాదు, లేకపోతే మనకి ఏం రాస్తున్నారో తెలియదు, వాళ్ళకి చెప్పే పరిస్థితి మనకు లేదు, కాబట్టి అవేమి మనం దృష్టి పెట్టకపోతామని ఎంతో కాలంగా అలా వచ్చేస్తుంది. కానీ ఆ పద్ధతులు మారాలి.
విద్యాశాఖ మంత్రివర్యులు, యువ నాయకులు, స్ఫూర్తి ప్రదాత నారా లోకేష్ అన్న గారి ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం మీద ఏదైతే ఈ రికార్డు స్థాయిలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుందో అందులో ఈరోజు ఉత్సాహంగా పేరెంట్స్తో, స్టూడెంట్స్తో, అలాగే టీచర్స్తో ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశాం. ఇప్పుడే ఒక ఇంటరాక్షన్ కూడా చేశాం, ఒక పక్కన పేరెంట్స్, టీచర్స్, అలాగే స్టూడెంట్తో. ఎంత చక్కగా ఒక కార్పొరేట్ వ్యవస్థలో ఏదో అక్కడైతేనే విద్యకి పెద్దపీట వేస్తూ జరుగుతుందన్నటువంటి అపోహ ఏదైతే ఉందో అది తొలగిస్తూ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా పిల్లల మీద శ్రద్ధ వహిస్తూ ఇక్కడ పాఠాలు చెప్పే అధ్యాపకులు ఉన్నారు. అలాగే పేరెంట్స్ కూడా ఎంతో ఇన్వాల్వ్మెంట్తో ఈ యొక్క పిల్లల ఎడ్యుకేషన్ పట్ల శ్రద్ధ చూపిస్తున్నారన్న విషయాన్ని ఈ యొక్క ఇంటరాక్షన్ ద్వారా తెలుసుకున్నాం. దాన్ని ఇంకా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. అన్నపూర్ణ రాష్ట్రం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అటువంటి రాష్ట్రం భవిష్యత్తులో ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలనంటే మన పిల్లలకి ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా సద్వినియోగం చేసుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు వాళ్ళకు ఉండాలి. అది జరగాలనంటే వాళ్ళకి పునాది అంతా కూడా విద్య ద్వారే. ఆ విద్య తాలూకా పునాది అనేది స్కూల్ సమయంలోనే వాళ్ళందరికీ కూడా ఏర్పడుతుంది. కాబట్టి స్కూల్ ఎడ్యుకేషన్ అనేది అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. అందుకనే ఒక ఛాలెంజింగ్ మినిస్ట్రీ అయినా సరే లోకేష్ అన్న గారు ఈ బాధ్యత తీసుకున్నారు. కేవలం ఈరోజు రాజకీయాలకు అనుగుణంగా ఏదో చూపించాలని కాదు, భవిష్యత్తు తరాలని శక్తివంతంగా తయారు చేయాలని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన తెలుగు వాళ్ళం, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మనకు చెప్తుంటారు, ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి జాతిగా తెలుగు జాతిని తయారు చేయాలి. అది ఆ లక్ష్యం మనం చేరుకోవాలనంటే ఈ పునాది ఈ యొక్క పీటీఎం మీటింగ్స్ ద్వారా ఏర్పడుతుంది. లీప్ సిస్టమ్ అని ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ ఒకటి క్రియేట్ చేశారు. ఒక సింగిల్ ప్లాట్ఫామ్లో స్టూడెంట్ తాలూకా పర్ఫార్మెన్సు, స్కూల్ తాలూకా పర్ఫార్మెన్సు, అలాగే టీచర్స్ తాలూకా పర్ఫార్మెన్సు, వివిధ యాప్లు గతంలో ఉండి వివిధ ప్రాసెస్లు ఉండేసరికి టీచర్స్కు కూడా చాలా ఇబ్బందిగా ఉండేది అన్నీ కూడా ఫాలో అవ్వాలంటే. ఇప్పుడు సింగిల్ యాప్ కింద అన్నీ కూడా లోకేష్ అన్న గారి ఆలోచనతో లీప్ సిస్టంలో సింగిల్ ఎజెండా కింద తీసుకొని వచ్చారు. అలాగే ఇంకోటి అభినందించాల్సినటువంటి విషయం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏక్ పేడ్ మాకే నామ్, తల్లి పేరు మీద ఒక చెట్టు నాటండి అనే కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ప్రపంచంలో ఆయన ఎక్కడ తిరిగినా సరే ఆ దేశాలకి కూడా ఆ కార్యక్రమాన్ని అందిస్తూ వస్తున్నారు. అటువంటిది మన దేశంలో మనం ఇంకెంత స్ఫూర్తిగా అది నడిపించాలి. దాన్ని కూడా ఈరోజు స్కూల్ ఎడ్యుకేషన్తో కనెక్ట్ చేస్తూ ఒక గ్రీన్ కార్డ్ ఇచ్చి పిల్లల్ని కూడా చెట్లు నాటడం విషయంలో వాళ్ళకి కూడా ప్రోత్సహిస్తూ కార్యక్రమం చేయడం అనేది నిజంగా ఎంతో అభినందించాల్సినటువంటి విషయం. ఈరోజు నమ్మకం పెరుగుతుంది విద్యా వ్యవస్థ మీద. ఎక్కువే కనబడేవి. అది బ్యాగ్ అయినా, పుస్తకాలైనా, స్కూల్ అయినా, ఎక్కడ చూసినా సరే విద్యా వ్యవస్థని పబ్లిసిటీ కోసం వాడుకున్నారు. కానీ లోకేష్ అన్న వచ్చిన తర్వాత ఒక్క లోకేష్ అన్న ఫోటో కానీ, చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానీ, రాజకీయ నాయకుల ఫోటోలు కానీ ఇవేవి కూడా లేకుండా వాళ్ళు విద్యార్థులందరూ విద్య మీద దృష్టి పెట్టే విధంగా మంచి మార్పులు ఈరోజు తీసుకొని వచ్చి పుస్తకాల్లో మార్పులు తీసుకొని రావడం, అలాగే మహిళల్ని గౌరవించే విధంగా, ఏదో ఇంటి పనులు చేయాలంటే కేవలం మహిళలనే కాదు, అందులో సగభాగం పురుషుల తాలూకా ఇది కూడా ఉండాలని అందులో ఫోటోల్లో మార్పులు తీసుకొని రావడం, సిలబస్లో మార్పులు తీసుకొని రావడం, కరికులంలో మార్పులు తీసుకొని రావడం, అలాగే ఈ ఫోటోల విషయం ఇవన్నీ కూడా మార్పులు తీసుకొని వచ్చి ఈరోజు తల్లిదండ్రులు కూడా గర్వపడే విధంగా, అలాగే మన తాలూకా విద్యార్థులందరూ కూడా ఇంకా ఉత్సాహంగా చదువుకునే విధంగా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అందుకనే ప్రత్యేకంగా ఒక కేంద్ర మంత్రిగా ఉన్న ఈరోజు పేరెంట్ టీచర్స్ మీటింగ్ అటెండ్ అయ్యాను. చాలా సంతృప్తిగా ఉంది. ఈ గార స్కూల్ ఏదైతే స్కూల్లో ఈరోజు అటెండ్ అయ్యానో, ఒకప్పుడు నాన్న స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు చదువుకున్నటువంటి స్కూల్ అది. అందుకనే ఒక వ్యక్తిగత అటాచ్మెంట్తో ఈరోజు ఇక్కడ స్కూల్ కూడా వచ్చాను. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ఇంకా భవిష్యత్తులో ఈ స్కూల్స్ మేము కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తే మాకు కూడా చిన్న చిన్న విషయాలు ఏవైతే ఈ సమస్యలు స్కూల్ తాలూకు ఉంటాయో అవి కూడా మాకు తెలుస్తాయి. అవి తెలిసిన తర్వాత మాకు కూడా ఏదో ఒక కార్యక్రమం చేసి స్కూల్ సమస్యల్ని పరిష్కరించాలనే ఆలోచన మాకు కూడా కలుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రాం ద్వారా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ బెనిఫిట్స్ అన్నిటికీ కూడా ఈరోజు న్యాయం చేసే విధంగా ఈ కార్యక్రమం ముందుకు వెళ్ళడం చాలా సంతోషం. దానికి ప్రత్యేక అభినందనలు లోకేష్ అన్న గారికి. నాకు తెలిసి ప్రపంచంలో ఒక గవర్నమెంట్ స్కూల్ విధానంలో ఇంత చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం ఎక్కడా కూడా జరగట్లేదు. కేవలం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే. మరి ముందు ఒక పీటీఎం జరిగింది.